Welcome to Lakshmi Vlogs. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ సగ్గుబియ్యం పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బియ్యం పిండి హాఫ్ కప్పు, శనగపిండి 1 కప్పు, సగ్గుబియ్యం అరగంట ముందు నానబెట్టుకొని వాటర్ అంతా తీసేసిన సగ్గుబియ్యం హాఫ్ కప్పు, ఆనియన్స్ 1 కప్పు, సాల్ట్ టేస్ట్కి తగినంత, 2 పచ్చిమిరపకాయలు ఇలా తరిగి పెట్టుకోవాలి, పించా అల్లం సన్నగా తరిగినవి, కారం 1 టీ స్పూన్, వాము హాఫ్ టీ స్పూన్, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాము. ఒక గిన్నెలోకి ముందుగా చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేను 1 by 1 అన్నీ ఈ గిన్నెలోకి యాడ్ చేసేసుకుంటున్నాను. శనగపిండి, బియ్యం పిండి, సగ్గుబియ్యం. ఈ సగ్గుబియ్యము మనం ఎప్పుడైతే పకోడీలు చేసుకుందాం అనుకుంటున్నామో ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు ఈ సగ్గుబియ్యాన్ని 2 సార్లు వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి అలా పెట్టుకోండి. పకోడీలు చేసుకునే ముందు ఆ వాటర్ అన్నిటిని వంపేసేసేయండి. అప్పుడు ఈ సగ్గుబియ్యము వేగిన తర్వాత చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు మీకు ఇష్టమైతే, మీరు బాగా కారం తినేవాళ్ళైతే ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు. వాము యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ వస్తుంది అండ్ అరుగుదలకు కూడా చాలా మంచిది కదా. వాము ఫ్లేవర్ తగులుతూ ఉంటే, ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా ఈ పకోడీలు. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని నలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకొని పకోడీల పిండిలాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నాకు ఇక్కడ కొంచెం వాటరు ఎక్కువ గబుక్కున పడిపోయాయి. ఇప్పుడు ఇలా వాటర్ ఎక్కువైతే కనుక ఒక్క 2 టేబుల్ స్పూన్స్ శనగపిండిని యాడ్ చేసుకోవచ్చు. దానికి తగినట్లు కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. శనగపిండి వేసుకోమన్నాను కదా అని మరీ ఎక్కువ వేసుకోవద్దు, అందుకే చూసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి, లేదంటే టేస్ట్ మారిపోయే అవకాశం ఉంది.
ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి pakodi పిండిని. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. ఈ పిండి అలా పైకి వస్తే ఆయిల్ హీట్ అయినట్లే. మిగతా పిండిని ఇలా పకోడీలాగా వేసుకోవాలి. బిగినర్స్ ఫస్ట్ టైము వంట నేర్చుకునే వాళ్ళైతే ఒక స్పూన్తో కానీ ఒక గరిటతో కానీ ఈ పకోడీల్ని ఆయిల్లో వేసుకోవచ్చు. కానీ మీరు ఇలా వేయటానికి ట్రై చేస్తూ ఉండండి, అప్పుడే మీకు బాగా ప్రాక్టీస్ అవుతుంది. ఎప్పుడైనా సరే పకోడీలు వేసుకునేటప్పుడు స్టవ్ని ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. అప్పుడు ఈ సగ్గు బియ్యము లోపల బాగా ఫ్రై అవుతాయి, లేదంటే మెత్తగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవటం వలన ఈ సగ్గుబియ్యం బాగా ఫ్రై అవుతాయి, అప్పుడే కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వస్తాయి. మధ్య మధ్యలో ఈ పకోడీల్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ పకోడీలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి పకోడీలు. ఇప్పుడు ఒక గిన్నెలోకి టిష్యూ పేపర్ని వేసుకొని ఈ పకోడీల్ని ఆ గిన్నెలోకి తీసుకోవాలి. ఈ టిష్యూ పేపర్ వేసుకోవటం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఈ పేపర్ పీల్చుకుని పకోడీలు బాగుంటాయి. ఈ పకోడీలు తినేటప్పుడు సగ్గుబియ్యం క్రిస్పీ క్రిస్పీగా అల్లము వాము ఫ్లేవర్ తోటి కొత్తిమీర ఫ్లేవర్ తోటి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలు పక్కనే వెయిట్ చేస్తూ ఉన్నారు ఎప్పుడెప్పుడు తినాలా అని. అంత బాగుంటాయి ఇవి. చిన్నపిల్లలకి చాలా బాగా నచ్చుతాయి కదా సగ్గుబియ్యం వేస్తే. మీరు ట్రై చేయండి.
బిగినర్స్ కోసం పకోడీల్ని ఎలా వేయాలో మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పకోడీలు వేసేటప్పుడు ఎప్పుడూ కూడా పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా చేతిలోకి కొద్దిగా పిండిని తీసుకొని అక్కడక్కడ ఆయిల్లోకి కొద్ది కొద్దిగా పిండిని వదలటమే. ఇలా ట్రై చేయటం వల్లే, చేతితో వేయటం వల్లే ఫాస్ట్గా అవుతుంది. మీకు నూనె అంటే భయం ఉన్నవాళ్ళు, ఫస్ట్ టైం వంట నేర్చుకునే వాళ్ళు స్పూన్ తోటి గరిటెతోటి ట్రై చేయండి, ఏం పర్వాలేదు. పిండిలోనే టేస్ట్ ఉంటుంది కాబట్టి అలా అయినా చేసుకోవచ్చు. కాకపోతే నిదానంగా ఇలా ప్రాక్టీస్ చేయండి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు మీకోసం ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. ఇది మీకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. బంగారపు వస్తువులు ఎంత మనం బీరువాలో పెట్టి ఎంత భద్రం చేసినా కానీ నల్లబడుతూ మెరుగు పెట్టించుకోవాల్సిన పరిస్థితి వస్తుంటుంది. కాబట్టి అందుకోసం బంగారపు ఆభరణాలను వేసుకుని తీసివేసిన తర్వాత మెత్తటి కాటన్ క్లాత్లో కొంచెం పొడి పసుపును వేసి బాగా తుడిచి బీరువాలో పెట్టండి. అలా చేసినట్లయితే కొత్తగా వాటిలాగా ఎప్పుడూ దగదగలాడుతూ మెరుస్తూ ఉంటాయి. మరొక చిట్కా, వెండి వస్తువులు నల్లబడినట్లయితే 1 లీటర్ నీటిలో టీ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ సోడా వేసి దాంట్లో వెండి ఆభరణాలను వేసి 5 నిమిషాలు మరిగించాలి. ఆ తర్వాత సబ్బు నీటిలో వేసి బ్రష్తో రుద్ది కడిగి మెత్తటి క్లాత్తో తుడిస్తే కొత్త వాటిలా మెరుస్తూ ఉంటాయి. Thank you. చూడండి, ఈ సగ్గుబియ్యం pakodi రెడీ అయ్యాయి కదా. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే saggubiyyam pakodi రెడీ అయ్యాయి. చూడండి, చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మా బాబు చెప్తున్నాడు చాలా బాగున్నాయని చెప్తున్నాడు. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే నా లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Bye friends.